హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్తే. ఇప్పుడు మీరు చూస్తున్న లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ పెద్దంబర్పేట శ్రీరామ్ ఆటో మాల్. ఇక్కడ వారం వారం ప్రతి గురువారం అయితే ఆప్షన్ అయితే జరుగుతుంది. ఆప్షన్లో వచ్చేసి గూడ్స్ వెహికల్స్, కమర్షియల్ వెహికల్స్, cars, అలాగే ట్రాక్టర్లు, టిప్పర్లు అన్నీ అయితే ఆప్షన్లు అయితే ఉంటాయి. మధ్యాహ్నం నుంచి ఆప్షన్ అయితే స్టార్ట్ అవుతుంది. ఆప్షన్లో పార్టిసిపేట్ చేయాలంటే ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ జిరాక్స్, అలాగే 20,000 ప్లస్ 120 రూపీస్ అయితే డిపాజిట్ అయితే చేయాలి. మీరు ఏ వెహికల్ తీసుకోకపోతే 20,000 అనేది రిటర్న్ అయితే ఇస్తారు. 120 రూపీస్ సర్వీస్ ఛార్జ్ కింద అయితే ఉంచుకుంటారు. ఆధార్ కార్డ్, పాన్ కార్డ్, 20,000 ప్లస్ 120 రూపీస్తో రిజిస్ట్రేషన్ చేసుకుంటేనే ఎలో అయితే చేస్తారు. ఇక్కడ వచ్చేసి అన్ని రకాల గూడ్స్ వెహికల్స్, అలాగే కమర్షియల్ వెహికల్స్, టిప్పర్లు, కార్లు, ట్రాక్టర్లు, హార్వెస్టర్లు ఉన్నాయి. ఇక్కడ వారం వారం ప్రతి గురువారం అయితే ఆప్షన్ అయితే జరుగుతుంది. ఆప్షన్లో పార్టిసిపేట్ చేయాలంటే 20,000 plus 120 rupees, Aadhaar card, PAN card xerox తీసుకోవాలంతే. Late చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. 125 ఐచర్ ప్రో, ఫ్యూల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్. ట్యాక్స్ వచ్చేసి 2024లో ట్యాక్స్ అయితే అయిపోయింది మూడో నెలలోనే. ఇన్సూరెన్స్ కూడా లేదు. ఆర్టీఏ వచ్చేసి వికారాబాద్. Meter reading not working, permit కూడా లేదు వెహికల్కి. కండిషన్ వచ్చేసి యావరేజ్ ఉంది. ఒరిజినల్ ఆర్సీ ఉంది వెహికల్కి. ఫిట్నెస్లు, పర్మిట్లు కూడా మనమే కట్టుకోవాలి వెహికల్ తీసుకున్న వాళ్ళు. వెహికల్ యొక్క కండిషన్ యావరేజ్ ఉందని చెప్తున్నారు. టైర్లు కూడా చూసుకోవచ్చు మనం, యావరేజ్గానే ఉన్నాయి. ఎవరికైనా తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చూసుకోవచ్చు. వెహికల్ కండిషన్ యావరేజ్. ఆర్టీఏ వచ్చేసి వికారాబాద్. నెక్స్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే ఐచర్ మోడల్ వచ్చేసి 2017 మోడలు. కండిషన్ వచ్చేసి యావరేజ్. ఫ్యూయల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్. ట్యాక్స్ వచ్చేసి 2024లోనే ట్యాక్స్ అయితే అయిపోయింది మూడో నెలలనే. ఇన్సూరెన్స్ వచ్చేసి 2024 10వ నెలల వరకు ఇన్సూరెన్స్ ఉంది. ఆర్సీ వచ్చేసి ఆర్టీఏ ఫామ్స్ ఉన్నాయి. పర్మిట్లు అయితే లేదు. అలాగే కండిషన్ వచ్చేసి యావరేజ్. మీటర్ రీడింగ్ కూడా not working అని మెన్షన్ అయితే చేశారు. ఆర్టీఏ వచ్చేసి ఇబ్రహీంపట్నం ఆర్టీఏ. బండి యొక్క క్యాబిన్ వచ్చేసి పర్లేదు, బాగానే ఉంది. టైర్లు కూడా ఒక 60-70% అయితే ఉంటాయి. ఇంజన్ కండిషన్ యావరేజ్ అని చెప్తున్నారు. ఎవరికైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చెక్ చేసుకొని తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి ఆప్షన్ టైంలో అయితే చెప్తారు. మనకి ఇచ్చే బుక్లెట్లు అయితే ప్రైజెస్ అయితే ఉండవు. కొన్నిసార్లు ప్రైజులు అనేవి పెరగచ్చు, ఎందుకంటే వేలంపాట కాబట్టి కొన్నిసార్లు చాలా వరకు తగ్గొచ్చు ప్రైజులు అనేవి. అలాగే నెక్స్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే ఐచర్ లాట్ నెంబర్ వచ్చేసి 122, మోడల్ వచ్చేసి 2016, కండిషన్ వచ్చేసి యావరేజ్ కండిషన్. ఫ్యూయల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్. ఆర్టీఏ వచ్చేసి వరంగల్ ఆర్టీఏ. ట్యాక్స్ వచ్చేసి 2024 ఆరో నెలల వరకు ట్యాక్స్ ఉంది. ట్యాక్స్ అయితే అయిపోయింది. అలాగే ఇన్సూరెన్స్ వచ్చేసి ఇన్సూరెన్స్ అయితే లేదు. ఫ్రెష్ ఆర్సీ ఉంది వెహికల్కి. కండిషన్ యావరేజ్ ఉంది. మీటర్ రీడింగ్ పనిచేస్తలేదు. ఐచర్ ప్రో మోడల్ 2016. ఎవరికైనా తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చెక్ చేసుకోవచ్చు. 4x2 cargo truck ఇది చూసుకోవచ్చు. క్యాబిన్ కూడా బాగానే ఉంది. ఎవరికైనా తీసుకోవాలనుకుంటే వెహికల్ అయితే చెక్ చేసుకుంటే లొకేషన్కి వెళ్ళి. ప్రైజెస్ వచ్చేసి ఆప్షన్ టైంలో అయితే చెప్తారు. నెక్స్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే ఐచర్ ప్రో 2059 XP 4x2 cargo truck model వచ్చేసి 2020 మోడల్. కండిషన్ వచ్చేసి యావరేజ్ కండిషన్. ఆర్టీఏ వచ్చేసి సూర్యాపేట ఆర్టీఏ. పర్మిట్ అయితే లేదు. Meter reading not working, condition average. Tax వచ్చేసి లేదు ట్యాక్స్ అయితే. ఇన్సూరెన్స్ కూడా లేదు వెహికల్కి. దీనికి వచ్చేసి ఆర్సీ ఉంది. ఓ సారీ, ఒరిజినల్ ఆర్సీ అయితే లేదు, ఆర్టీఏ ఫామ్స్ ఉన్నాయి. ఎవరికైనా తీసుకోవాలనుకుంటే వెహికల్ అయితే చెక్ చేసుకుని తీసుకోవచ్చు. ఆర్సీ వచ్చేసి ఆర్టీఏ ఫామ్స్ ఉన్నాయి. కొంచెం రిస్క్ అయితే ఉంటుంది, ఎందుకంటే ఆర్సీ ట్రాన్స్ఫర్ అవ్వడానికి కొంచెం టైం అయితే పడుతుంది. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఏజెంట్లు తీసుకోండి. అలాగే నెక్స్ట్ వెహికల్ వచ్చేసి ఐచర్ ప్రో, లాట్ నెంబర్ వచ్చేసి 119. కండిషన్ వచ్చేసి యావరేజ్ ఉంది. ఫ్యూల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్. మోడల్ వచ్చేసి 2022 ఐచర్ ప్రో. ఆర్టీఏ వచ్చేసి వికారాబాద్ ఆర్టీఏ. ఒరిజినల్ ఆర్సీ ఉంది వెహికల్కి. ట్యాక్స్ వచ్చేసి అప్ టు డేట్ ఉంది. ఇన్సూరెన్స్ వచ్చేసి ఇన్సూరెన్స్ అయితే లేదు. అలాగే పర్మిట్ కూడా లేదు వెహికల్కి. మీటర్ రీడింగ్ not working. ఎవరికైనా తీసుకోవాలనుకుంటే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చెక్ చేసుకోండి. వెహికల్ క్యాబిన్ అయితే నీట్గా ఉంది. టైర్లు కూడా దాదాపు ఒక 70 టు 80% అయితే ఉంటాయి. ఎవరికైనా తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చెక్ చేసుకోండి. అలాగే దాని యొక్క కండిషన్ చూసుకుని వెహికల్ అయితే తీసుకోండి. నెక్స్ట్ వెహికల్ వచ్చేసి ఐచర్ ప్రో, లాట్ నెంబర్ వచ్చేసి 118. మోడల్ వచ్చేసి 2023 model. Eicher Pro 2110 4x2 cargo truck. Tax వచ్చేసి 2024 9వ నెల వరకు ట్యాక్స్ ఉంది. ఫ్యూయల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్. ఇన్సూరెన్స్ అయితే లేదు. ఆర్టీఏ వచ్చేసి ఉప్పల్. పర్మిట్ కూడా లేదు వెహికల్కి. మీటర్ రీడింగ్ 55,335 కిలోమీటర్లు అయితే వర్క్ అది మీటర్ రీడింగ్ అయితే ఉంది. యావరేజ్ కండిషన్. ఫ్రెష్ ఆర్సీ ఉంది వెహికల్కి. శ్రీరామ్ ఫైనాన్స్ పేరు మీద అయితే ఆర్సీ ఉంది. మీరు పేమెంట్ చేసిన తర్వాత మీ పేరు మీదకి అయితే ఆర్సీ అయితే ట్రాన్స్ఫర్ అయిపోతుంది. ఓకేనా friends, vehicle condition average. Next vehicle చూసుకున్నట్లయితే టాటా 4x2 tipper. Model వచ్చేసి 2023 మోడల్. ట్యాక్స్ వచ్చేసి 2024 9వ నెల 30వ తారీఖు వరకు ట్యాక్స్ ఉంది. ఫ్యూయల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్. ఇన్సూరెన్స్ వచ్చేసి 2025 రెండో నెల వరకు ఇన్సూరెన్స్ ఉంది. ఆర్టీఏ వచ్చేసి రంగారెడ్డి ఆర్టీఏ. పర్మిట్ అయితే లేదు. మీటర్ రీడింగ్ పనిచేస్తలేదు. కండిషన్ వచ్చేసి యావరేజ్ ఉంది. ఫ్రెష్ ఆర్సీ ఉంది వెహికల్కి. మీ పేరు మీదకి అయితే సింపుల్గా ఆర్సీ అయితే ట్రాన్స్ఫర్ అయిపోతుంది. అలాగే నెక్స్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే Eicher Pro 2110 4x2 cargo truck. Model వచ్చేసి 2023 మోడల్. ట్యాక్స్ వచ్చేసి 2024 9వ నెల వరకు ట్యాక్స్ ఉంది. ఫ్యూయల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్. ఇన్సూరెన్స్ వచ్చేసి 2025 ఐదో నెల వరకు ఇన్సూరెన్స్ ఉంది. ఆర్టీఏ వచ్చేసి హైదరాబాద్ సౌత్. పర్మిట్ లేదు. వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 79,831 కిలోమీటర్లు. కండిషన్ వచ్చేసి యావరేజ్ ఉంది. ఫ్రెష్ ఆర్సీ ఉంది వెహికల్కి. శ్రీరామ్ ఫైనాన్స్ పేరు మీద అయితే ఆర్సీ ఉంది. మీరు పేమెంట్ చేసిన తర్వాత మీ పేరు మీదకి అయితే ఆర్సీ అయితే ట్రాన్స్ఫర్ అయిపోతుంది.